అడ్డతీగల అడవుల్లో నాటు తుపాకీ కలకలం. ముగ్గురును అరెస్ట్ చేసిన అటవీ అధికారులు. నాటు తుపాకీతో పాటు వేట సామాగ్రి స్వాధీనం.
అడ్డతీగల అడవుల్లో నాటు తుపాకీల కలకలం రేగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం అటవీ డివిజన్లో గల అడ్డతీగల అటవీ క్షేత్ర పరిధిలోని వైరామవరం మండలం రిజర్వ్ ఫారెస్ట్ లో అనుమానాస్పదంగా సంచరిస్తున్న ముగ్గురు వ్యక్తులను అటవీ శాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అటవీ విభాగంలో anti poaching squad, Addateegala forest సిబ్బంది వారి వద్ద నుండి నాటు తుపాకీ స్వాధీనం చేసుకున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులపై వన్యప్రాణుల చట్ట ప్రకారం కేసు నమోదు చేశారు. వైరామవరం మండలం రక్షిత అటవీ ప్రాంతంలో గల బుల్లోజుపాలెం గ్రామానికి చెందిన ముగ్గురు గిరిజనులు అడవి జంతువులను వేటాడడానికి వెళ్తుండగా అటవీ శాఖ అధికారులు పట్టుకున్నట్లు అడ్డతీగల సబ్ డిఎఫ్ఓ శ్రీరామారావు తెలిపారు. ఆ ముగ్గురు వ్యక్తుల వద్ద నుండి అటవీ శాఖ అధికారులు నాటు తుపాకీతో పాటు తుపాకీ గుళ్ళు, టపాసులు, వేటకు ఉపయోగించే సామాగ్రితో పాటు ఒక బైక్ స్వాధీనం చేసుకున్నట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. రక్షిత అటవీ ప్రాంతంలో వేటాడేందుకు వెళ్తున్న ఈ ముగ్గురు వ్యక్తులను చూసిన అటవీ శాఖ అధికారులు అదుపులోకి తీసుకొని విచారించగా వారు వన్యప్రాణులను వేటాడేందుకు వెళ్తున్నట్లు విచారణలో తేలడంతో వారిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు.
ఈరోజు తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో అల్లూరి సీతారామరాజు జిల్లా వైరావరం మండలం కోట రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన ప్రాంతంలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక కంట్రీ మేడ్ గన్ తోటి బైక్ మీద వస్తుండగా అనుమానాస్పదంగా అనుమానం వచ్చి మా వాళ్ళు తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర ఒక గన్ను, దాంతోపాటు అడవి జంతువులను వేటాడడానికి ఉపయోగించేటువంటి ఒక రవ్వలు లెడ్ పెల్లెట్స్ టైప్లో ఉన్నాయి. వాటిని ఒక బైక్ని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది.